గత 27వ తేదీన వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం నుంచి నిమజ్జనం వరకు భక్తులందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలని పీవీ ఎన్క్లేవ్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఠాకూర్ వేణుగోపాల్ సింగ్ తెలిపారు. ఉత్సవాల్లో ప్రతిరోజు నిర్వహించిన గణనాథునికి ప్రత్యేక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, ఫలహారాల నైవేద్యం తదితర కార్యక్రమాలలో కేవలం కాలనీ వాసులు కాకుండా సమతానగర్ వాసులు కూడా పూజలలో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున మొదటిసారిగా నిర్వహించిన ఈ ఉత్సవాలు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఘనంగా, వైభవంగా, శోభయానంగా కనుల పండుగగా జరిగాయి. సందర్భంగా నిమజ్జనం పరిష్కరించుకుని గవ్వల జియాన్షి, గవ్వల లియాన్షా, వరికంట్ల సూర్య, షారు హాసిని, అమ్ములు కలిసి రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, హనుమంతుడి వేషధారణలో మండపం వద్దకు రాగా స్థానిక భక్తజనం నీరాజనం పలికారు. చూడముచ్చటగా వేషధారణలో ఉన్న వారికి బ్యాండు మేళాలతో ఇంటి వద్ద నుంచి మండపం వరకు తోడుకొని ఇచ్చారు నిర్వాహకులు. తర్వాత రసకంద కాయంగా ఉట్ల కార్యక్రమం తర్వాత నిమజ్జన కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా ఠాకూర్ వేణుగోపాల్ సింగ్ JLTV7 ప్రతినిధితో మాట్లాడుతూ ధన్యవాదాలు తెలిపారు.
సురేందర్ గారి పాట 10,500. సురేందర్ గారి పాట 10,500. రండి పీవీ భక్తులారా, ముందుకు రండి. ఎవరున్నారు?
గణపతి బప్పా! శ్రీ మహాగణాధిపతే నమః. మేము పీవీ ఎంక్లేవ్ ఓల్డ్ బోయినపల్లి తరఫు నుంచి 13 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒకసారి రిఫార్మ్ అయింది మా అసోసియేషన్. అసోసియేషన్ తరఫు నుంచి మళ్ళీ 13 సంవత్సరాల తర్వాత మేము మొదటిసారిగా వినాయకుడి ప్రతిష్టాపన చేసి వినాయకుడి పూజలు, విఘ్నేశ్వరుని పూజలు చేస్తున్నాము. ఇక్కడ పీవీ ఎంక్లేవ్ తరఫు నుంచి భక్తులు ఎంతో ముచ్చటగా, ఎంతో ఆహ్లాదకరంగా వాళ్ళ వాళ్ళ కాంట్రిబ్యూషన్ చేసి, ఎంతో మమ్మల్ని ఎంకరేజ్ చేసి, మమ్మల్ని ముందుకు నడిపి ఇక్కడ ఒక అసోసియేషన్ మళ్ళీ ఒకటి ఫామ్ చేస్తాము, గణేష్ ఉత్సవ కమిటీ అని చెప్పేసి. దాంట్లో మా కాలనీ ప్రెసిడెంట్ గారు, యాక్టింగ్ ప్రెసిడెంట్ గారు రమేష్ యాదవ్ గారు, యాక్టివ్ జనరల్ సెక్రటరీ గారు కృష్ణ గారు, vice president Ramesh, vice president, active president గారు, జాయింట్ సెక్రటరీ ప్రసాద్ గారు, ఇంకా తదితరులు మెంబర్లు గణేష్ ఉత్సవ కమిటీ నుంచి చాలా యాక్టివ్గా రవి గారు, రామకృష్ణ గారు, మన విద్యాసాగర్ గారు, ఇంకా గిరీష్ గారు, గిరీష్ వాళ్ళ ఫాదర్ గారు, ఇంకా
సాగర్ గారు, సురేందర్ గారు, శివరామకృష్ణ గారు,
సురేందర్ రెడ్డి గారు, సురేందర్ గారు, శివరామకృష్ణ చెప్పాను, అంటే ఇంకా విజయ్ గారు, ఇంకా ఏమైనా పేర్లు నరసింహారావు గారు, రాము, ఇంకా వేరే రాము, నా పేరు వేణుగోపాల్ సింగ్.
వేణుగోపాల్ గారు,
అందరం కలిసి చాలా సన్నిహితంగా, సామరస్యంగా గణేష్ ఉత్సవాలు జరగడం జరిగింది.
గణేష్ మాస్టర్,
ఐదు రోజులు బ్రహ్మాండంగా మేము అందరం కలిసి దేవుడి పూజలు చేయడము, మంగళ హారతులతో సహా పూజా కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేసాం. పిల్లల కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, లేడీస్ కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ అందరం చాలా బ్రహ్మాండంగా చేసేసుకొని ఈరోజు అన్నప్రసాదము చాలామందికి 700-800 మందికి అన్నప్రసాదము చేసేసి, ఇంకా ఇప్పుడు ఉట్టి కొట్టే కార్యక్రమం ఉంది. ఆ తర్వాత తదనంతరము వేలం పాట కూడా ఉంది.
వేలంపాడు
ఇప్పుడు చాలామంది వస్తున్నారు వేలం పాట కోసం కూడా. అదే నిమజ్జన కార్యక్రమానికి కూడా అందరం సమాయత్తం అవుతున్నాం ఇప్పుడు. ఇంకా ఏంటంటే ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన దాతలకు, దీని కొరకు శ్రమపడ్డ కరసేవకులకు అందరికీ పేరు పేరున చేతులు నమస్కరించి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
కార్యకర్త.
అందరికీ ఆ విఘ్నేశ్వరుడు అందరినీ వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేర్చాలని, వాళ్ళ వాళ్ళ శాంతిగా ఉంచాలని మేము మనసా వాచా కర్మన కోరుకుంటూ జై విఘ్నేశ్వర.
జై బోలో గణేష్.